హాయ్ అండి, నేను ఆదిని. చూడండి, మీకు టైం ఇప్పుడు ఏమించి నాలుగు ఎంత అవుతుంది. నేను మూడు గంటలకు లేసాను, నాలుగు గంటలకి చూపెడుతున్నాను. మా అమ్మాయి ఈరోజు ఇక్కడికి వెళ్తుంది. నిన్న దేవుడి కొండకి వెళ్ళింది, సింహాద్రప్పని కొండకి. ఈరోజు ఏమంచి అరకు వెళ్తుంది. అదే అరకు అంటే కాదు, రాయగడ వెళ్తుంది. రాయగడకి వెళ్తుంది ఈరోజు. అందువల్ల ఈ టైంకి లేసాం, నాలుగు గంటలకు ముందే లేసాం, మూడు గంటలకు కరెక్ట్గా లేసాం. నేను చెప్పాను కదండి ఎలకల కోసం, ఎలకల కోసం వీడియో చేస్తున్నాను ఈ టైంకి. చూడండి ఎలక ఎలా పడ్డదో. టీవీ ఉంది కదా, టీవీ పైన పడ్డది అది. మా ఇంట్లో ఎలకలు ఎలాగొస్తున్నాయో మీకు చెప్తాను. ఇవే అండి, ఈ చిన్న కన్నం ఉంది కదా, ఈ కన్నంలో నుంచి ఇలాగ వస్తుంది. వచ్చి చూడండి ఎంత ఇదిగా పడ్డదో, ఎంత సైజు పడ్డదో ఎలక. ఈ ఎలక ఈ బౌల్లో పడ్డది. చాలామంది ఎలకలకి ఏమించి ఇది పెడతారు, ఏటమ్మా అట్లా అవి పెడతారు. అట్లా అవి పెట్టకుండానా ఇలాగే పెడితే ఎలకలకి బాగుంటుంది. చూడండి ఇందులో చూడండి అది ఎలా చూస్తుందో. చూడండి, ఈ చిన్న ఇంత కన్నంలో నుంచి కిందకి పైకి కిందకి పైకి వెళ్తుంది అది. అలాగన చాలా ఎలకలు ఇందులో నుంచి ఇందులో నుంచి పట్టాము. చాలా ఎలకలు అట్టపెట్టెలు అవి పెట్టకుండా పిల్లలు ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు చాలా డేంజరు. ఇలాగ ఎలకల బోండు కొనుక్కున్నారనుకో, మీరు ఎక్కడ తిరుగుతుందో అక్కడ పెట్టుకోవచ్చు. ఈ ఎలకల బోన్ కొనుక్కుంటే చాలు, ఎలకలు ఉన్న వాళ్ళకి ఎక్కువగాన ఇందులో సరిపోద్ది. ఈ ఎలకలకి ఏంటంటే చూడండి ఎంత పెద్ద ఎలకో. ఇలాంటివి చాలా ఎలకలు పట్టాం మేము, దగ్గరికి ఇరవై ఎలకల్లా పట్టాం మేము. ఇది మళ్ళీ ఇంకోటి ఉంది అని పట్టాము. ఈ ఎలకల వల్ల ఏంటంటే అస్సలు ఎంత శుభ్రం చేసినా శుభ్రం చేయలేనట్టే ఉంటుంది. ఏటో ఈ ఇంట్లో ఎలాగొచ్చే తెలియట్లేదు ఈ ఎలకలు. ఈ ఎలకల వల్ల ఏమించి అస్సలు మనం ఎంత క్లీన్ చేసుకున్న ఇల్లు నీట్గా ఉండడం చేయడం ఉండట్లేదు. ఆ ఎలకల వల్ల ఏంటంటే చాలా ఇదిగా ఏంటి ఎక్కడికక్కడ అక్కడ ఉన్నట్టుగా అనిపిస్తుంది చేసినా. నేను చెప్పాను కదా, చెత్త డొక్కు ఇంట్లో ఉన్న వల్ల, అది డస్ట్బిన్ అక్కడ ఉన్న వల్ల అలాగా ఎలకలు ఎట్టుకెళ్ళి ఎట్టేస్తున్నాయని.
దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అయిపోయేది. ఇక్కడ ఏమించి ఇగో ఈరోజు పడ్డది ఎలక. ఈ ఎలక వల్ల ఇదే నేను తీసాను. ఒకటి ఇలాగే బోన్ కొనుక్కొని పెట్టుకోండి, చాలామందికి చెప్తున్నాను. అట్లు అవి పెట్టకండి, చిన్నపిల్లలు ఉన్నా పెద్దోళ్ళు ఉన్నా గుబుక్కుని చెయ్యేసిస్తే అది అడ్డిపోతుంది. అలా కాకుండా ఈ బోన్ ఉన్నదనుకో మీకు చాలా సేఫ్టీ. అందులో చిన్న దుమ్ములు లాంటివి ఏవో ఒకటి పెట్టేశారనుకో ఆటోమేటిక్గా అయ్యే పడిపోతాయి. ఎలకలు ఉన్న వాళ్ళందరూ ఇదే ప్రయత్నించండి. ఈ బోనే కొనుక్కో పెట్టుకోండి, ఎంతో ఉండదు, మహా అంటే ఒక నూట యాభై ఎంతో ఉంటుంది ఎలకల బోను. అది కొనుక్కున్నారనుకో మీకు ఎప్పటికీ పనిచేస్తుంది. గడిగడికి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు, చేయవలసిన అవసరం ఉండదు, పెట్టుకోవచ్చు. అందువల్ల చూడండి, ఈ టైము కరెక్ట్గా నాలుగు అయ్యింది. నేను బయట డోర్ తీస్తున్నాను చూడండి. ఈ టైంకి అస్సలు ఇదిగా ఉంది. నేను తాళం తీస్తున్నానండి. చూడండి, ఈ సందులో నుంచి వచ్చేస్తాయండి ఎలకలు. అస్సలు ఎలకలు కాదు కానివ్వండి, చాలా ఎత్త కలిగేస్తుంది ఆ ఇల్లు మనం చేసే పనితోని. చూడండి, ఇంకా తెల్లవారు అవ్వలేదు. నాలుగు గంటలకి లేచి మూడు గంటలు లేసాం మేము. చూడండి, అస్సలు ఎవరు కూడా మసలట్లేదు. ఈ టైంకి ఎవరు మసలరు అనుకోండి, ఒక ఐదు గంటల నుంచి లేస్తారు అందరూను. నేనైతే ఏడు గంటలు లేస్తాను ఎప్పుడూను. ఈరోజు ఏంటంటే మా పాప బయటకు వెళ్తుందని లేచాను ఈ టైంకి. అని ఈ టైంకి లేచిన నేను గుమ్మం ఈ టైంకి కడగనండి ఎటో కానీ. ఎప్పుడు మా సొంత ఇల్లు ఉండేటప్పుడు అయితే రాత్రి ఏ టైం అయినా కడిగేసుకుంటాను. చూడండి మా పాప ఎంత ఇదిగా చూస్తుందో తయారయ్యి. దానివల్ల ఏంటంటే ఈ టైంకి మా పాప ఎప్పుడూ పడుకోయే ఉంటుంది. ఏడు ఏడున్నర కల్లా లెగదే లెగదు. మా అన్నయ్య ఏంటంటే ఎక్కడికి తీసుకెళ్తాను అనగలే లేచి గుడికి రెడీ అయ్యింది ఈ టైంకి. మేము కూడా రమ్మన్నారు మా అన్నయ్య గారు, మా బాబు గారిని నన్నే రమ్మన్నారు, మా ఆయన గారిని. అన్న వెళ్ళలేదు, ఎందుకంటే మాకు కొంచెం పైన ఎక్కువగా తిరగాలి అని ఉండదు, ఇష్టం ఉండదు ఏటో గాను, ఇంట్లో ఉండడం అలవాటు మాకు. పాప ఏంటంటే సర్దుపడ్డది, వెళ్తాను దేవుడికే కదా వెళ్ళడం మంచిదే కదా అని వెళ్తుంది. దానికి ఇష్టపడ్డది వెళ్తుంది ఈ టైంకి లేచి. అసలు లాగే లేకదు ఈ టైంకి. చూడండి, నేను ఈ టైంకి లేసాను కదా, ఇంకా ఐదు గంటలు ఐదు గంటలకు కరెక్ట్గా టీ పెట్టుకొని తాగుతాను. అంతలోకి ఇగో చూడండి, నా ఉన్న పని ఏంటుందంటే ఈ గిన్నెలు ఉన్నాయి, కొంచెం గిన్నెలు తోముకోవాలి. ఎక్కువగా లేవులే అండి, ఇగో గిన్నెలు అన్నీ తోమేసే ఉన్నాయి, అన్నీ తోమేసే ఉన్నాయి గిన్నెలు, పేర్చలేదు, అలాగే ఉన్నాయి. ఇదిగోండి కొంచెం చల్లదనం ఉంది. పప్పు పాలకూర పప్పు ఆమెగా వండాను, అది ఉంది కొంచెం నంచుకునేందుకు. బెండకాయ ఎప్పుడు ఉంది కొంచెం. చూడండి, ఈ గిన్నెలు ఒకటే ఉన్నాయి, టీ పెట్టుకోవాలి, టీ పెట్టుకుంటాను. టీ మరుగుబడికి ఆ టైం అవుతుంది. చూడండి, ఓవెన్ అన్నాను కదా క్లీన్ చేస్తాను అని, క్లీన్ చేస్తాను. ఓవెను క్లీన్ చేసి పెట్టాను, ఇదంతా నీట్గాన నీట్గా పెట్టాను, చాలా నీట్గా పెట్టాను ఇది. చూడండి, ఇదండి క్లీన్ చేసి పెట్టాను నీట్గాను. అలాగా గ్యాండర్ కూడా చూడండి, ఇదంతా క్లీన్ చేశాను ఇలాగా, ఇదంతా ఇలాగా ఇదంతా పెట్టాను క్లీన్ చేయడం ఇదంతా. ఇది చూడండి, బట్టలు ఇక్కడ ఎండేసుకుంటాను నేను. మీకు చాలాసార్లు చెప్పాను బట్టలు ఎక్కడ ఆరేస్తానని. ఇలా దివానా కట్ట మీద ఆరేసుకుంటాను నేను. అవి ఆరిన తర్వాత ఈ బట్టలు వేస్తాను, మాసిన బట్టలు వేసుకో ఉతుక్కుంటాను. ఇగో చూడండి, ఆ బట్టలు ఇంకా అక్కడ ఆరేసాను, బట్ట బుట్ట నిండిపోయింది,
అమ్మా అమ్మా
బుట్ట నిండిపోయింది
చాలా
శుభ్రంగాన. చూడండి చూడండి మా అమ్మాయి చాలా ఎటకారంగా మాట్లాడుతుంది దానికి.
అమ్మా తమ్ముని తీసిమంటే ముక్క అలా తీసేస్తాడు.
చూడండి చూడండి
చాలు ఇంకా ఆ ఎలకని ఫోకస్ చేసి చూపించేసి చాలు. కానీ అరగంట సోదేసి ఆపేమ్మా, ఆపమన్నప్పుడు ఆపే.
చూడండి ఎలక చూడండి, మా అమ్మాయి సోదని అంటుంది. అది నేను నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మలేదు కదా ఎలక కోసం. ఏంటి ఇలా చెప్తుంది, ఎంత ఇదిగా చెప్తుంది అనుకున్నారు. చూడండి ఎంత ఇదిగా చూస్తుంది అది ఎలక.
దాని దగ్గర తీసుకెళ్ళి చెయ్యి
ఎలక ఎంత ఇదిగా చూస్తుందో.
ఆ.
పడుతుందంటే దీన్ని ఇలా పట్టుకోవడం వల్ల చాలా ఇదిగా మాకు సేఫ్టీ అవుతున్నాయి. ఈ ఫ్రిడ్జ్ అయ్యి ఎందుకు మార్చాను అనుకుంటున్నారండి? ఎలకల వల్లే. ఏంటంటే ఇగో ఇక్కడ ఫ్రిడ్జ్ ఉన్న వల్ల ఆ వైర్ అలా ఎక్కి అందులో నుంచి అక్కడ వచ్చేసేవి. అక్కడ టైల్స్ కూడా పెట్టాం మేము కిటికీకి. ఆ కిటికీలో నుంచి అలాగ వచ్చేసేవి, ఇలాగ వెళ్ళిపోయేవి. లోలో చేపల నుంచి ఎక్కేసేవి, అలా అలా తిరిగేవి. నాలుగు పక్కల తిరిగి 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 లాస్ట్కి ఈ కన్నంలో నుంచి వచ్చేవండి. ఆ చిన్న కన్నంలో నుంచి వచ్చేవి. అందులో నుంచి ఇప్పుడు పడ్డది ఎలక. ఉంటానండి ఇంతటితోటి. ఈ ఎలక కోసం మీకు చెప్పాను ఈ టైం అవగలే. మీరు నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే షేర్ చేయండి. నేను కంపల్సరీ మీకు ఈ టైంకి నేను వీడియో తీసి చెప్పానంటే మీరు చూడండి. ఎలక కోసం నేను ఎంత బాధపడుతున్నానో, ఈ ఎలక కోసం నేను ఎంత ఇదిగా చేస్తున్నానో పని మీకు తెలియాలని ఎలక కోసం ఈ టైంకి నేను తీసాను ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఉంటానండి ఇంతటితో ఆది.